అమరావతి రాజధానిలో నిడమర్రు హైవే రోడ్డు పనులు చూస్తున్నాం. నిడమర్రు గ్రామం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు చిన్నకాకా నుంచి వెళ్ళే హైవే రోడ్డు నిడమర్రులో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. చూడండి, డైరెక్ట్గా అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, యూనివర్సిటీలన్నిటికీ కూడా ఈ నిడమర్రు రోడ్డునే వెళ్ళిపోవచ్చు అనమాట మంగళగిరి నుంచి. ఇది జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తున్నారు. హైవే రోడ్లో ఈ ఐరన్ ఫ్రేమ్స్ని సెట్ చేస్తున్నారు చూడండి, ఐరన్ వర్క్. ఈ వంతెనకి ఈ ఐరన్ వర్క్ రెడీ చేస్తున్నారు కార్మికులు. ఈ విధంగా సిమెంట్ పనులు, ఐరన్ ఫ్రేమ్స్ సైడు సెట్ చేస్తున్నారు. నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. నిడమర్రు గ్రామంలో హైవే రోడ్డు పనులు, అమరావతి రాజధాని నిడమర్రు. ఈ నిడమర్రు గ్రామం నుంచి డైరెక్ట్గా ఈ లైను వెంకటపాలెం దాకా వెళ్ళిపోతుంది అనమాట. చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే నేషనల్ హైవే ఇది. ఇట్లా ఫ్రేమ్ వర్క్స్ రెడీ చేస్తున్నారు. గతంలో 4 రోడ్లు ఉండేది, ఇప్పుడు ఈ 4 రోడ్లని 6 రోడ్లుగా విస్తరణ చేశారు. ఇది నిడమర్రు గ్రామంలో నుంచి ఇట్లా మంగళగిరి వచ్చే లైన్ ఇది 6 రోడ్లుగా, అంటే జాతీయ రహదారిగా విస్తరణ చేస్తున్నారు. ఇప్పుడు పెంచారన్నమాట ఇక్కడ వంతెన్ని. ఈ చూడండి, ఇక్కడ పెంచారు, హైవే రోడ్డు ఎక్స్టెన్షన్ చేశారు. ఈ విధంగా పెంచడం వల్ల ఇక్కడ కొంచెం ఆలస్యం అవుతుందన్నమాట. హైవే రోడ్డు డైరెక్ట్గా ఈ నిడమర్రు నుంచి వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. వెంకటపాలెం మీదుగా మనం కృష్ణానది వంతెన మీదుగా గొల్లపూడి చేరుకోవచ్చు అనమాట. అంటే ఇది చిన్నకాకాని ఎన్ఆర్ హాస్పిటల్ వెనుగ్గా నిడమర్రు, నిడమర్రు నుంచి వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి కృష్ణానది మీద ప్రత్యేకంగా వంతెన కట్టారు 3 కిలోమీటర్ల మేర. ఆ వంతెన మీదుగా గొల్లపూడి చేరుకుంటుంది అనమాట. National highway. ఈ రోడ్డుకి అమరావతి నుంచి వచ్చే, పశ్చిమ నుంచి వచ్చే తూర్పు రోడ్లన్నీ కూడా కనెక్టివిటీగా ఉంటాయి. నేషనల్ హైవే కాబట్టి ఈ రోడ్ని గుంటూరు నుంచి చిన్నకాకాని, చిన్నకాకాని మీదుగా ఇటు అమరావతి రాజధాని కలుపుకుంటూ గొల్లపూడి, గొల్లపూడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే మంగళగిరి, విజయవాడ నగరాలు వెలుపల నుంచి వెళ్ళే హైవే రోడ్డు అనమాట ఇది. దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ సమస్య ఉండదు, త్వరగా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే NH 16 ఉంది కదా, దానికి లింకప్ అయి ఉంటుంది చిన్నకాకానిలో ఇది. ఈ భారీ వాహనాలన్నీ కూడా ఈ హైవే రోడ్లే పంపిస్తారని చెప్తున్నారు. హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు నేరుగా. విజయవాడ నగరాన్ని తాకకుండానే అమరావతి రాజధానిని కలుపుకుంటూ వెళ్ళే హైవే రోడ్డు అనమాట. పనులు దాదాపుగా చకచకా చేస్తున్నారు.
వచ్చే 4 నెలల్లో పనులన్నీ పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వస్తున్నారు ఇక్కడ ఉద్యోగులు, కార్మికులు. సుమారుగా 4 నెలలు సమయం పట్టొచ్చని చెప్తున్నారు. దాదాపుగా వంతెన మొత్తం ట్రాక్ అంతా పూర్తి అయిపోయింది. అక్కడక్కడ ఈ లింకులు కలపటమే అని చెప్తున్నారు అనమాట. వెంకటపాలెంలో కూడా దాదాపుగా పూర్తి అయిపోయింది. మనం నిడమర్రు గ్రామంలో చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం నిడమర్రు, నీరుకొండ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, యూనివర్సిటీలు అన్నీ కూడా ఇటు నుంచే వెళ్ళిపోతాయి. మంగళగిరి నుంచి నిడమర్రు మీదుగా నీరుకొండ, నీరుకొండ నుంచి తాడికొండ కూడా వెళ్ళిపోవచ్చు. అంటే అమరావతి గ్రామంలో, అమరావతి రాజధానిలో 10 గ్రామాలకు పైగా మంగళగిరి వచ్చేందుకు ఏకైక రహదారిగా ఈ రహదారి ఉంది. అందువల్ల ఈ రహదారిని 6 వరుసలుగా విస్తరణ చేస్తున్నారు. గతంలో 4 వరుసలు అనుకున్నారు, కానీ ప్రస్తుతం 6 వరుసలుగా విస్తరణ చేస్తున్నారు. నిడమర్రు ఫ్లైఓవర్ వంతెన అనమాట ఇది. కిందగా కార్లు ఇవి వెళ్ళిపోతాయి. పైనుంచి చిన్నకాకాని మీదుగా వెంకటపాలెం, వెంకటపాలెం మీదుగా కృష్ణానది మీదుగా గొల్లపూడి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ సైడు ఈ ఐరన్ ఫ్రేమ్ వర్క్స్ సెట్ చేస్తున్నారు వంతెనకి అటు ఇటు సైడు. దాదాపుగా పైన లింకులు కలుపుతున్నారు. రోడ్డు అంతా చిన్నకాకా నుంచి ఈ నిడమర్రు దాకా పూర్తి అయిపోయింది. ఈ లింకులు కలిపే కార్యక్రమంలో ఉన్నారనమాట. ఐరన్ ఫ్రేమ్ వర్క్స్ రెడీ చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద గత జనవరి నుంచి కూడా పనుల్ని వేగవంతం చేశారు. హైవే రోడ్డు పనులు చిన్నకాకా నుంచి గొల్లపూడి దాకా వెళ్ళిపోతుందన్నమాట. ఈ రోడ్లు విస్తరణ జరిగినట్లయితే అమరావతి వాసులకి, రాజధానిలో ఉన్న రైతులకి, అందరికీ కూడా ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్నే డైరెక్ట్గా మంగళగిరి వచ్చేయచ్చు. నిడమర్రు, నీరుకొండ, తాడికొండ నుంచి కూడా డైరెక్ట్గా మంగళగిరి వచ్చే ఏకైక మార్గం మంగళగిరి నేషనల్ హైవేలో కలుపుతున్నారు కాబట్టి ఇది ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్ మొత్తం పూర్తి అయినట్లయితే హైవే రోడ్ని ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తారని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నుంచి వెంకటపాలెం వరకు వచ్చే నెలలో ట్రయల్ రన్ నిర్వహణ చేస్తారని చెప్తున్నారు. అంటే కృష్ణానది మీద వంతెన దాదాపుగా పూర్తి అయిపోయింది. అది పూర్తయిన తర్వాత అక్కడ నుంచి వెంకటపాలెం వరకు, అంటే అమరావతిలో లోనికి ప్రవేశించేందుకు అవకాశం కల్పించేందుకు చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు హైవే రోడ్డు అధికారులు. జాతీయ స్థాయిలో నేషనల్ హైవేలని అభివృద్ధి చేసే పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా రోడ్ల విస్తరణ కార్యక్రమం, ఫ్లైఓవర్లని అభివృద్ధి చేయటం ఈ విధంగా చేస్తుందన్నమాట. అన్ని రాష్ట్రాల్లో లాగానే ఆంధ్రప్రదేశ్లో ఈ హైవే రోడ్ని విస్తరణ దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. నితిన్ గడ్కరీ గారు ఆంధ్రప్రదేశ్లో ఈ నేషనల్ అథారిటీ వారి సహకారంతో నేషనల్ హైవేలకి నిధులు కేటాయించారు.
కేంద్రంలో ఉన్న రవాణా శాఖ మంత్రి. వారి సహకారంతో ఈ హైవే రోడ్ల పనులన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ హైవే రోడ్లకి నిధులను కేటాయించింది. ఈ దిశగా అభివృద్ధి పనులు మరింత వేగవంతం చేశారు. ఈ హైవే రోడ్డు పనులు పూర్తయినట్టయితే రాజధాని అమరావతి వాసులకి మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్పవచ్చు. అమరావతి.